Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి శరీరంలో ఐరన్ యొక్క పనితీరు ఎలా ఉంటుంది, దాని లోపం ఉంటే ఉండేటటువంటి లక్షణాలు ఏంటి, ఐరన్ వచ్చేసి ఎక్కువగా ఉండేటటువంటి ఆహార పదార్థాలు ఏంటైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. శరీరంలో ఉన్నటువంటి రక్తహీనతను నివారించడానికి ఐరన్ యొక్క పనితీరు అయితే ఉంటుందండి. శరీరంలో ఆక్సిజన్ను రవాణా చేయడానికి, అట్లానే హిమోగ్లోబిన్ ఏర్పడడానికి కూడా ఐరన్ అనేది కీ రోల్ అంటే కీలక పాత్ర అయితే పోషిస్తుందన్నమాట. శరీరంలో ఉన్నటువంటి శక్తి స్థాయిలను మెయింటైన్ చేయడానికి, అట్లానే జుట్టు పెరుగుదలను ప్రోత్సహించ ప్రోత్సహించడానికి కూడా ఐరన్ బాగా ఉపయోగపడుతుందండి. అసలు ఐరన్ లోపం ఎందుకు ఉంటుంది అంటే ఎర్ర రక్త కణాలు సరిగా పనిచేయటం పోవడం వల్ల ఐరన్ లోపం అయితే ఏర్పడుతుంది. దీన్ని రక్తహీనత అని కూడా అంటారు. ఐరన్ లోపం వల్ల ఉండేటటువంటి లక్షణాలు అయితే మనం ఇప్పుడైతే చూద్దామండి. నీరసంగా అయితే ఉంటుందండి, తల తిరగటము, తలనొప్పి, అతిగా అలసిపోవటము, బలహీనంగా మారటము, ఊపిరి తీసుకోవడంలో కొంత ఇబ్బంది పడటము, గుండె వేగంగా కొట్టుకోవటము, అలానే చర్మం పాలిపోయేటట్లు రావటము, అట్లానే రెగ్యులర్గా చెమటలు పట్టేయటము. ఇది కనుక ఎక్కువగా ఉంటే కళ్ళు కూడా తిరగడం అయితే జరుగుతూ ఉంటుందండి. ఇవన్నీ దీని లోపం ఉంటే ఉండేటటువంటి లక్షణాలు అయితే. ఐరన్ ఎక్కువగా ఉండేటటువంటి ఆహార పదార్థాలు అయితే మనం ఇప్పుడైతే చూద్దామండి. మాంసంలో అయితే ఐరన్ అయితే చాలా సమృద్ధిగా అయితే మనకి లభిస్తూ ఉంటుందండి. చికెను, మటను ఉంటాయి కదా, వాటిల్లో అన్నమాట. అట్లానే మేక లివర్లో కూడా ఉంటుందండి. ఆ లివర్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉంటుంది. ఇట్లా వాటితో పాటు సీ ఫుడ్స్లో కూడా చాలా బాగా మనకు ఐరన్ అయితే లభిస్తూ ఉంటుందండి. సీ ఫుడ్స్ అంటే ఏంటంటే ఫిష్, ప్రాన్స్ ఇట్లాంటివి ఉంటాయి కదండి, అవి. వీటిల్లో కూడా ఐరన్ అయితే చాలా బాగా అయితే మనకి లభిస్తూ ఉంటుందండి. అట్లానే గుడ్డు కూడా, ఎగ్ ఎగ్లో కూడా ఉంటుందండి. ఇది తినేటప్పుడు టీ, కాఫీలు కొంచెం దూరంగా ఉంటే మంచిదని చెప్పేసి ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు. అట్లానే బీట్రూట్లో కూడా ఎక్కువగా ఉంటుంది, కానీ మితంగా తీసుకుంటే మంచిదని చెప్తున్నారు. అట్లానే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, వీటిల్లో కూడా చాలా బాగా అయితే ఐరన్ అయితే ఉంటుందండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే మన ఇంట్లో ఉన్నాయనుకోండి, కొంచెం లడ్డులాగా చేసుకోవడం కానీ, లేకపోతే కారం పొడిలాగా చేసుకోవడం కానీ, అలా చేసుకోవడం మంచిగా ఉంటుందండి. చేసుకొని తింటే ఐరన్ అయితే బాగా పడుతుంది. నేనైతే మాత్రం ఇటువంటి అవిసె గింజలు కనుక ఇంట్లో ఉన్నాయనుకోండి, నేనైతే డ్రై రోస్ట్ అంటే ఏమీ లేకుండా, నెయ్యి కానీ నూనె కానీ ఏమీ లేకుండా వేయించేసుకొని మామూలుగానే కళాయిలో కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి ఆ పొడిలో కొంచెం అంత బెల్లం అయితే వేసుకొని తింటూ ఉంటాను, రెండు మూడు స్పూన్లు అట్లా. తర్వాత వచ్చేసి ఆకుకూరల్లో కూడా చాలా బాగా అయితే ఐరన్ అయితే ఉంటుందండి. ఆకుకూరల్లో వచ్చేసి పుదీనాలో, అట్లానే పాలకూర ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అట్లానే బచ్చల కూర, వీటిల్లో కూడా చాలా బాగా అయితే మనకి ఐరన్ అయితే లభిస్తూ ఉంటుందండి. తోటకూరలో కూడాను.
ఈ ఆకుకూరలు ఆల్మోస్ట్ ఐరన్ అయితే ఉంటుందండి. ఆకుకూరలు డైలీ తీసుకోవడం వల్ల ఐరన్ లోపం నుంచి అయితే అధిగమించవచ్చు అనమాట, ఐరన్ లోపం ఉన్న వాళ్ళైతే. అట్లానే ఫ్రూట్స్ చూసినట్లయితే పుచ్చకాయ లాంటి వాటిల్లో కూడా ఐరన్ అయితే ఉంటుందండి. అట్లానే గుమ్మడి గింజలు ఉంటాయి కదండీ! వాటిల్లో కూడా ఐరన్ అయితే చాలా బాగానే మనకి అందుతుందన్నమాట. ఐరన్ లోపం ఉన్న వాళ్ళు ఇట్లా కొంచెం ఆకుకూరలు, కొంచెం నాన్ వెజ్ తినేవాళ్ళైతే గుడ్డు అట్లా తీసుకోవడం వల్ల అది కొన్ని అయితే చూపించారు. అంతేనండి. నా వీడియో నచ్చితే.